అందరికి నమస్కారం అండి. ఈ వీడియో చూసే ముందు మీకు చిన్న సాంగ్.
చురకత్తి మీసాలు జుట్టంతా ఉంగరాలు, చురకత్తి మీసాలు జుట్టంతా ఉంగరాలు, బిరుసైన కండరాలు బిరుసైన కండరాలు మెరిసేటి కళ్ళడాలు, వస్తుంటే చూడాలి వస్తుంటే చూడాలి వాడి సోకు, వాడు వద్దంటే ఎందుకీ పాడు బతుకు.
హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా చాలా బాగుండాలని నా బాగుంది కోరుతున్నానండి. మా ఇల్లు అయితే బోసిపోయింది. ఎందుకో చెప్పనా? మా మనవరాలు, మా కోడలు వాళ్ళ ఇంటికి, అంటే వాళ్ళ అమ్మ ఇంటికి వెళ్ళిపోయారండి. ఇప్పుడు మా కోడలికి తొమ్మిదో నెల కదా, సెకండ్ ప్రెగ్నెన్సీ, మొదటి పాప. ఈ రెండో ప్రెగ్నెన్సీకి మాత్రం ఏడు నెలలు నెలలకి తొమ్మిది నెలలకు ఉంటాను అన్నది. చాలా సంతోషం అమ్మ, తొమ్మిది నెలలు పర్వాలేదు, సెకండ్ కాన్పు కదా అని అన్నాను. ఆ తొమ్మిది వచ్చి ఇప్పుడు మొన్న డిసెంబర్ ఇరవై ఆరుకి ఎనిమిది ఇరవై తొమ్మిది వచ్చిందనమాట. ఈ తొమ్మిదో నెలలో నిన్న వాళ్ళ అమ్మాలు వచ్చి పిలుపు చేసి నిన్న సాయంత్రం తీసుకెళ్ళిపోయారండి. ఇల్లు చూడండి ఎంత బోసిపోయిందో, నిశ్శబ్దంగా ఉంది. ఇల్లంతా బొమ్మలతో ఉండిపోయింది కదా. అప్పుడు పాప బొమ్మలు, ఇల్లంతా బొమ్మలు డొక్కులు చేసేది. ఒక్క బొమ్మ కూడా కింద లేదు. ఆగండి, ఆ సంచులు అంటే ఉండిపో ఉన్నాయి. మా మనవరాలు ఉంటే హడావిడి, మొత్తం ఇల్లంతా బొమ్మలతో నిండిపోయేది, డొక్కులతో బొమ్మలతో. చూడండి ఎంత నిశ్శబ్దంగా ఉందో, ఏమి లేదు, చాలా బోసుగా ఉంది, చాలా బాధగా ఉందండి. ఏదైనా పిల్లలు ఇంట్లో తిరుగుతుంటే ఎంత ఆనందం కదా. ఇప్పుడే మా కోడలు వీడియో కాల్ చేసిందండి, ఊర్లోనమాట వాళ్ళ అమ్మగారు. వాళ్ళ స్నానాలు అయిపోయి టిఫిన్ చేశారట. మా మనవరాలు అంటుంది, టిఫిన్ చేశాను నానమ్మ, టిఫిన్ చేశాను, స్నానం చేశాను అని చెప్తుంది. అయితే వస్తావా, ఊర్లోనే కదండి, వస్తావా అని అడిగాను. వచ్చేస్తా అమ్మ, నేను వచ్చేస్తా అని అంటుంది. వచ్చేస్తాడు ఇంటికి. అమ్మమ్మ ఏదమ్మా అంటే, అమ్మమ్మ స్నానం చేస్తుంది అని చెప్పి బాగా మాట్లాడుతుందండి, చక్కగా మాట్లాడుతుంది. మరి నువ్వు అమ్మమ్మ ఇంటికి వెళ్ళే వెళ్తున్నావు కదా అమ్మ నువ్వును, మరి నేను ఒక్కదాన్నే ఉంటాను, నన్ను వదిలేసి వెళ్ళిపోతున్నావు అని అన్నానండి. ఏమందో తెలుసా మా మనవరాలు, తాత వస్తారు కదా, నాన్న ఉంటారు కదా, తాత వస్తారు కదా, నేను కూడా ఫోన్ చేస్తానులే అక్కడ నుంచొని అంటుందండి. నాకు ధైర్యం చెప్పడానికి. ఎంత పెద్దలు మాట్లాడుతుందో తెలీదు.
అయితే నిన్న మా ఏరకత్తిను మరో ముగ్గురు పేరెంటాలు వచ్చారండి మా కోడలు తీసుకెళ్ళడానికి. వాళ్ళ కోసం నిన్న గారెలు చేసాము, బిర్యానీ వండాము, రెండు రకాల స్వీట్లు, అరటిపండు, బిర్యానీ, గారెలు, చికెను, రసం, రైస్ ఇలా చేసాము. తర్వాత వచ్చిన పేరెంటాలకి పసుపు కుంకాలు తర్వాత వచ్చిన పేరెంటాలకి పసుపు కుంకాలు బొట్లు పెట్టి తాంబూలం ఇచ్చి జాకెట్ ముక్క ఇచ్చానండి. పండగ ముందు కదా, వాళ్ళు సరదాగా భోజనం చేసి కూర్చున్నారు, తాంబూలం అందుకున్నారు. తర్వాత సాయంత్రం టీలు చేసి ఇచ్చాము, టీలు తాగారు. అప్పుడు వాళ్ళ ముగ్గురు పేరెంటాలు, మళ్ళీ మా మా కోడళ్ళ వాళ్ళ అమ్మగారు, వీళ్ళ నలుగురు కూడా నిన్న సాయంత్రం నాలుగున్నరకి ఇలాగ బయలుదేరి వెళ్ళిపోయారండి. మా ఆయన గారు కారులో తీసుకెళ్ళి దిగబెట్టారు, ఊర్లోనే కదా, కారులో దిగబెట్టి తీసుకెళ్ళి దిగబెట్టేశారండి. వాళ్ళని ఇంటి దగ్గర దిగబెట్టేసి అలాగే డ్యూటీకి వెళ్ళిపోయారు నేను సాయంత్రం. మా బాబు నేను ఉన్నాము ఇంట్లోనే. ఇంకా మా బాబు ఇప్పుడు డ్యూటీ చేస్తున్నాడు. ఇవాళ తెల్లవారేసరికి మా ఆయన డ్యూటీకి వెళ్ళిపోయారండి. పోలీస్ డిపార్ట్మెంట్ కదా, ఒక టైం ఉండదు, రాత్రి పగలు డ్యూటీ ఉంటుంది. తెల్లాసరికి వెళ్ళిపోయారు. దీపం పెట్టేశారు వేగంగా, తెల్లాసరికి దీపాలు పెట్టేశారు. ఈరోజు వేగంగా దీపాలు అయిపోయి ఇప్పుడే మా కోళ్ళకి మా కోళ్ళు మాకు వీడియో కాల్ చేసింది. మా మనవరాలు ఇంతవరకు మాట్లాడాను, వచ్చేస్తానంటుంది. వచ్చే అమ్మ మామతోటి మా తోటుకో మా మా కోళ్ళు వాళ్ళ అన్నయ్య ఇంటి దగ్గరే ఉంటాడనమాట. అయితే మా మనవరాలు తను మీ మామతోటి రా మధ్యాహ్నం మధ్యాహ్నం భోజనం చేసి నైట్ వెళ్దు కానీ రాత్రి వెళ్దు కానీ నాన్న దిగబెట్టేస్తానంటే వచ్చేస్తానమ్మా నానమ్మ అంటుందన్నమాట. తీసుకురమ్మని చెప్పాను వాళ్ళన్నీ కూడాను, మా కోళ్ళన్నీ కూడా తీసుకురమ్మని చెప్పాను మా మనవరాల్ని. మా మనవరాలు లేకపోవడం ఇల్లు బోసుగా ఉందండి, అసలు ఊసిపోవట్లేదు. మా పని మనిషి వచ్చింది. మా పని మనిషి వచ్చేసి ఆ ఇల్లు మా తుడిచేసింది, ఆ గిన్నెలన్నీ తోమేసిందండి. తెల్లవారి టీ చేసుకొని తాగాము, మా బాబు నేను మా పని ఆవిడ తాగాము. మా ఆయన తెల్లసరికి తాగేశారు టీ. ఈరోజు ఏం వండాలో అర్థం అవ్వట్లేదు. నిన్న నిన్న చికెన్ అది చేసుకున్నాం కదా, నిన్న అవన్నీ ఏదైనా ముందు రోజు నీసు తిన్న తర్వాత మరుసటి నాడు ఏం తినకుండా ఉంటే మంచిదండి. నిన్న నీసు అన్నీ తోమించాను, నీసు అని. ఈరోజు నీసు తినం కదా లక్షవారం. పప్పు వండేస్తాను, వండేస్తే అన్నం పప్పు అప్పడాలు ఉన్నాయి, ఒంటిపూట ఒకటి. ఈరోజు లక్షవారం కదా ఒంటిపూట.
మా బాబు డ్యూటీ చేస్తున్నాడు. అగండి మా తులసి మొక్క, ఉసిరి మొక్క, దానిమ్మ మొక్క, తెల్లగన్నేరు, మందారం మొక్క, తర్వాత నందివర్ధన మొక్క, అగోండి కరివేపాకు మొక్క, అదిగోండి చుక్కమల్లి. మాకైతే నిత్యం పూజకి ఆ పువ్వులు సరిపోతాయండి. కరివేపాకు కూడా వంటకి ఇక్కడ కరివేపాకు ఇంట్లో కరివేపాకే వాడుకుంటాము. ఈరోజు ఏం వండాలంటే మరి పప్పు వండేస్తాను. నీస్తాను కదా లక్షవారం, పప్పు వండేస్తాను. అప్పడాలు వేపిసే ఉన్నాయి. మాకు పండ ముందు పొట్లట్టు దులిపేసామండి. మొత్తం దులిపేయడం అయిపోయింది. ఇల్లు కడగడాలు అయిపోయి, మరి ఏవైనా ఇంట్లో వస్తువులను తోడాలు అయిపోయి, మొత్తం మీద పండు పనులు అయిపోయి, షాపింగ్ కూడా అయిపోయింది. ఆల్రెడీ వీడియో పెట్టాను కదా, షాపింగ్ కూడా అయిపోయింది. మా అల్లుడికి మా పాప కూడా పండగ పిలుపు చేస్తాము. ఫోన్లో చెప్పామండి, వైజాగ్ కదా, మాట మాటకి వెళ్ళాము. అది ఫోన్లోనే మరీ మరీ చెప్పాము. వాళ్ళు కర్నూలు నుండి వస్తామన్నారు. ఇంకా పండుగ కోసం ఎదురు చూస్తున్నాము. ఆ భోగి ముందు రోజు మళ్ళీ పిల్లు అన్నీ పెట్టుకోవాలి. ఇల్లు పిల్లు పెట్టుకోవడం, ముగ్గులు వేసుకోవడం వాకిట్లో, ఇంకా ఆ పని ఉంది. మీ పనులు ఎంతవరకు అయ్యాయి? పండుగ పనులు అయిపోయా? కామెంట్ చేయండి. ఇంతవరకు మా వీడియో పూర్తిగా చూసినందుకు మరి మరి thanks అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు మా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్ అండి.
కొత్త కోరిక పొంగే దాటు వేళలో వెన్న పూసలాంటి ఒళ్ళు నిన్నే కోరుతున్నది.
వెచ్చనైన ఊహలో ఒళ్ళే తుళ్ళే హాయిలో రెచ్చిపోయి కోడేయుడు నిన్నే తరుముతున్నది.
కట్టాలి జట్టు పట్టాలి పట్టు కమ్మంగా వాన జోరులా.
పట్టాను గుట్టు ఉయ్యాల కట్టు అందాల పూల దీవిలో.
మెరుపే మై మరుపై నీ ఒడి.